నమస్కారం అండి. మనం దీపావళి గురించి కొన్ని పురాణ కథలు ఉన్నాయని చెప్పాను కదండి. ఒకసారి దానిలో మనం రాముడు వచ్చేసి మనకి రాముడు తిరిగి వచ్చిన సంఘటన వివరాలు ఒకసారి చూడండి. రాముడు తిరిగి వచ్చిన సంఘటన వివరాలు కింది విధంగా ఉన్నాయి. రాముడు తన భార్య సీత మరియు తమ్ముడు లక్ష్మణులతో కలిసి పద్నాలుగు సంవత్సరాల వనవాసం అనంతరం అయోధ్యకు తిరిగి వచ్చారు. వనవాసంకు బయలుదేరినప్పుడు రాముడు తన తండ్రి దశరథుని మాట నెరవేరనివ్వాలని ఆ పద్నాలుగు సంవత్సరాలు పూర్తయ్యేటప్పటి వరకు తిరిగి రాకూడదని నిర్ణయించాడు. కానీ వనవాస సమయంలో దశరథుడు మృతి చెందారు. రాముని సోదరుడు భరతుడు అయోధ్యలో రాజ్యాన్ని పాలించలేదు. ఆయన రాముణ్ణి పాదుకలు వేసుకునేలా చేసి రాముని పాదుకలను సింహాసనంపై ఉంచి రాముని ప్రత్యామ్నాయంగా రాజ్యపాలన నిర్వహించాడు. పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు తిరిగి అయోధ్యకు వచ్చారు. ప్రజలు ఆ సంతోషానంతరంగా తమ ఇళ్లను దీపాలతో అలంకరించి వెలుగులతో రాముడిని స్వాగతించారు. ఈ తిరుగుబాటు దినాన్ని దీపావళి పండుగగా నిర్వహిస్తారు. ఈ సందర్భంలో రాజ్యాభిషేకం జరిగి రాముడు అయోధ్య రాజుగా చేశారు. ఈ సంఘటనలో హనుమంతుడు సీతకు సంబంధించిన అలవాట్లను చూసి ఆమెకు సానుభూతి తెలియజేసి ధైర్యం ఇస్తూ రావణుని వ్యతిరేకంగా ఏర్పడిన పరిస్థితుల సారాంశాన్ని వివరించాడు. అంతేగాక రావణునితో జరిగిన యుద్ధంలో రాముడు విజయం సాధించి అయోధ్యకు తిరిగి వచ్చారు. సంక్షిప్తంగా పద్నాలుగు సంవత్సరాల వనవాసం చేసిన తరువాత రాముడు తిరిగి వచ్చాడు. భరతుడు రాముని పాదుకలను పాలనా సింహాసనంలో ఉంచి రాజ్యాన్ని కాపాడాడు. ప్రజలు దీపాలతో రామునిని స్వాగతించి దీపావళిని జరుపుకున్నారు. రాజ్యాభిషేకం ద్వారా రాముడు రాజుగా అభిషేకించబడ్డాడు. ఇదండి మనకి రాముడు తిరిగి వచ్చిన సంఘటన వివరాలు. అలానే నెక్స్ట్ ఇంకోటి కూడా ఉంది చూడండి స్టోరీ. నరకాసురుడుపై కృష్ణుని విజయ లెజెండ్ వివరణ అన్నమాట.
నరకాసురుడిపై శ్రీకృష్ణుని విజయ లెజెండ్ ఇలా ఉంది. నరకాసురుడు విష్ణుమూర్తి వరాహ అవతారం మరియు భూమిదేవి అంటే భూదేవి కలయిక నుండి జన్మించాడు. తనకి అపారమైన శక్తి ఉండి ఉండగా అతని ధీటైన స్వభావము, దుష్టచర్యల వల్ల ప్రజలపై అతని తీవ్ర సర్వనాశక పాలన కలిగింది. పదహారు వేల మంది స్త్రీలను బంధించి ప్రజలను హింసిస్తూ తిరుగుతు తిరుగుతున్నాడు. అతని అక్రమ కార్యకలాపాలకు చారిత్రక అసుర రాక్షస రాజు స్థాయిలో ఉన్నాడు. భూదేవి అతని మాట భూదేవి మాట అతను వినలేదన్నమాట. అతని మాట వినని పరిస్థితి. ప్రజల పేదరికం చూసి భూలోకవాసులు శ్రీకృష్ణుని వద్ద రక్షణ కోసం విన్నవించారు. కృష్ణుడు సహచర సత్యభామను తీసుకొని నరకాసురుడిపై యుద్ధానికి వెళ్ళాడు. నరకాసురుడు మొదట మురాసురుణ్ణి వధించి మాయల వల్ల అతన్ని ఆపడం కష్టమైంది. ఆ తర్వాత నరకాసురుడి యుద్ధం మొదలైంది. యుద్ధంలో శ్రీకృష్ణుడు కొంతకాలం పోరాడాడు. కానీ సత్యభామ తనతో మద్దతుగా యుద్ధంలో దుర్బలులను ఓడించింది. చివరికి శ్రీకృష్ణుడు సత్యభామ సహకారంతో నరకాసురుని చంపాడు. నరకాసురుడు మరణించే సమయమున అతనికి జ్ఞానోదయం కలగటం విశేషం. తన తప్పులను తెలుసుకొని శ్రీకృష్ణుని ఆశీర్వాదంతో తనలోని చెడు విధులను తొలగించబడినట్లు అంగీకరించాడు. అందువలన ప్రజలు ఈ విజయాన్ని సంబరంగా జరుపుకుంటారు. దీపాల పండుగ దీని నుండి ఉద్భవించిందని భావిస్తారు. నరకాసురుడి వధను చెడుపై మంచి గెలుపుగా, అంతర్గత దోషాల నిర్మూలనగా చూడాలి అని ఈ కథ భావన చేయిస్తుంది. సారాంశం: నరకాసురుడు అతి క్రూర రాక్షసరాజు. శ్రీకృష్ణుడు సత్యభామ సహకారంతో యుద్ధంలో నరకాసురుని సంహరించాడు. నరకాసురుడి మరణం చెడు మీద మంచి గెలుపు సూచిస్తుంది. దీపావళి పండుగ దీన్ని విజయాన్ని జరుపుకునే పండుగగా మారింది. ఇవండి రెండు స్టోరీలు పురాణ కథలు వచ్చేసి. ఇవి ఒకసారి తెలుసుకుంటారన్న ఉద్దేశంతో చిన్న వివరణ ఇచ్చాను. చూసి మన దీపావళి పండుగ గురించి మన పిల్లలకు కూడా చెప్తానన్న ఉద్దేశంతో నేను ఈ చిన్న వీడియో అన్నది తీశానండి. మీరు అందరూ చూస్తారన్న ఉద్దేశంతోనే. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.